ఈ కలర్ కోసం అయితే. సో వాళ్ళైతే చాలా మిస్ అవుతున్నారండి, ఎందుకంటే ఈ శారీ మేము ఈరోజు ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాము. చూసారు కదండి ఎంత గ్రాండ్గా ఉంది శారీ అయితే. ఇందులో కలర్స్ సేల్ అయిపోయాయండి. ఇది ఒకటే ఉంది, గ్రీన్ కలర్ ఉంది, ప్యారెట్ గ్రీన్. సో పళ్ళు ఇలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక్కసారి లైవ్ చూసే వాళ్ళు ఒక్క లైక్ డబల్ ట్యాప్ చేయండి మేడం, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. అండ్ అలాగే మీ లైక్ నెంబర్ చెప్పండి, మాకు ఇంకా చాలా చాలా మంచి కలెక్షన్స్ తీసుకొస్తాం. బ్లౌజ్ ఇలా వస్తుందండి బూటీస్తో. శారీ చూసారు కదండి ఎంత లైట్ వెయిట్ అసలు, పళ్ళులాగే పళ్ళు కూడా ఎంత లైట్ వెయిట్గా ఉంది. ఇది మష్రూ సిల్క్ అండి, ఇది మష్రూ సిల్క్లో వస్తుంది. సో మీరు మాత్రం ఎవరైనా సరే శారీ కావాలనుకునే వాళ్ళు ఒక కామెంట్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి వాట్సాప్కి. ఎందుకంటే ఇది సేల్ పెట్టిన శారీ వెంటనే అయిపోతుంది. ఇప్పుడు నేను లైవ్ ఆపి లైవ్ చూసే మళ్ళీ వాట్సాప్ చూసేటప్పుడు ఉండదు ఇది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది అండ్ ఇలా వస్తుంది. మష్రూ సిల్క్లో మంచి క్వాలిటీ అండి.